ఎన్ టి ఆర్ 25వ వర్ధంతి పురస్కరించుకొని విశాఖ ఏజెన్సీ పాడేరు పాత బస్టాండ్ వద్ద టీడీపీ నాయకులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి మాట్లాడుతూ తెలుగు ప్రజల మహానుభావుడు, ఆరాధించే ఏకైక నాయకుడు ఎన్టీ రామారావు అని పేర్కొన్నారు. ఆయన పెట్టిన సంక్షేమ పథకాలు తెలుగు రాష్ట్ర ప్రజలు, గిరిజన ప్రాంతాల ప్రజలు ఎప్పటికీ మరువలేరని అన్నారు. అనంతరం పాడేరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించి పాలు, పళ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి, చీకటి మధు, శివ, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పాలా? ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మహనీయులు గౌరవనీయులైనటువంటి నందమూరి తారక రామారావు గారు ఈరోజు 25వ వర్ధంతి కారణంగా మేమంతా ఇక్కడ సమావేశం జరిగి వారికి నివాళులు అర్పించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే పెట్టారో, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే, ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ముఖ్యంగా గిరిజన ప్రాంతాలు పాడేరు నియోజకవర్గం అభివృద్ధి చెందని గొప్పగా మేము చెప్పుకుంటున్నాం. ఈరోజు వారు పెట్టినటువంటి పార్టీని ప్రస్తుతం జాతీయ అధ్యక్షులైనటువంటి పెద్దలు గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాలకు, లక్ష్యాలకు ఈరోజు.